Nellore municipal corporation కార్యాలయంలో మంత్రి పొంగూరు నారాయణ నగర కార్పొరేషన్లో భూ సమస్యలపై గురువారం అర్జీలు స్వీకరించారు. గత ప్రభుత్వ హయాంలో వైసీపీ నాయకులు భవనాల అనుమతులు, అక్రమ లేఅవుట్లపై అక్రమాలకు పాల్పడినట్లు ఆరోపణలు వచ్చాయి. కమిషనర్ల సంతకాల ఫోర్జరీ చేశారు. పలువురు అధికారులు సస్పెండ్ అయ్యారు. వైకాపా నేతలపై కేసులు నమోదయ్యాయి. ఈ నేపథ్యంలో మంత్రి అర్జీలు స్వీకరించడంపై ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ కార్యక్రమంలో rural M L A Kotamreddy Sridhar Reddy, commissioner Suryateja తదితరులు పాల్గొన్నారు.
అండి, ఈరోజు నెల్లూరులో నెల్లూరు కార్పొరేషన్లో టౌన్ ప్లానింగ్ దాని మీద స్పెషల్ డ్రైవ్ పెట్టాం.
కొంచెం పైకి పెట్టి కనిపించడం.
ఎందుకంటే అనేకమైన ఆరోపణలు గత ప్రభుత్వంలో జరిగినాయని రావటం, దాని మీద యాక్చువల్గా ఎంతోమంది కూడా నాకు కంప్లైంట్ చేశారు. సార్, మా బిల్డింగ్ అప్రూవల్ లేట్ అవుతున్నాయి, మేము ఇబ్బంది పడుతున్నాం అంటే రివర్ కోర్సు ఏరియా ఎంతవరకు ఉందో అంతవరకు యాక్చువల్గా పర్మిషన్స్ రావు సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం. అది కాకుండా మిగతా ఏరియా ఎంత ఉందో దాన్ని మెజర్మెంట్ చేసి వాటికి ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది. అంటే మీరు చెప్పినట్టుగా రివర్స్ కోర్సు కాకుండా వేరే కారణాల వల్ల కానీ పెట్టుంటే దాన్ని ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు చెప్పి రిలీజ్ చేస్తారు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కూడా చాలా ఫార్గా ఉండారు. వాళ్ళు ఎంతో కాలం నుంచి నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ నుంచి ఫ్యామిలీస్ ఉండి ఈరోజు వాళ్ళని కాదంటాం కరెక్ట్ కాదనేది దాంతో ఉండారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు హెల్ప్ చేయడం జరుగుతుంది, చేస్తారు కూడా.
Sir, pending.
ఇప్పుడు బాలాజీ నగర్ నుంచి వచ్చింది, బాలాజీ నగర్లో ఉంది యాక్చువల్గా. నాకు ఆల్రెడీ ఎలక్షన్ అప్పుడు తిరిగేటప్పుడు చెప్పారు. ఇప్పుడు ఒక రిప్రజెంటేషన్ కూడా వచ్చింది. దాన్ని యాక్చువల్గా సీఎం గారితో మాట్లాడి క్యాబినెట్లో పెట్టి దాన్ని ఏం చేయాలో ఖచ్చితంగా చేయడం జరుగుతుంది. అటువంటి ఇబ్బందులు కూడా లేకుండా చేస్తాం. మీరు ఏదైతే చెప్పారో ఉండ ఇబ్బందులు పడుతున్నారు కొందరు, ఖచ్చితంగా చేస్తాం.
సార్, వెంకటేశ్వరపురం అయితే అసలు రెండు యాభై మూడు యాభై నాలుగు రెండు వార్డులు కంప్లీట్ లాక్ చేసేసారు.
అంటే వెంకట